మందార చెట్టు ఇంట్లో ఉండవచ్చా? మీ ఇంట్లో మందార చెట్టు ఉంటే తప్పకుండా ఈ విషయాన్ని తెలుసుకోండి. మందార చెట్టు అసలు ఇంట్లో ఉండవచ్చో ఉండకూడదో, మందార చెట్టు వల్ల మనకు కలిగేటటువంటి ఉపయోగాలు ఏమిటో తదితర పూర్తి వివరాలు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అధుర మకరంద సుమగంధ పందేరం మందారం. భాగవతంలో పోతిన ఈ విధంగా చెప్పడం జరిగింది. మందారం ఒక దేవత వృక్షం. దాదాపు ప్రతి ఇంట్లో కూడాను మందార చెట్టు ఉంటూనే ఉంటుంది. మందార పూలు సంవత్సరం అంతా కూడా పూస్తూ ఉంటాయి. ఎరుపు రంగు పువ్వులు కలిగినటువంటి మందార చెట్టు మన ఇంట్లో ఉండడం వల్ల మనకి ఎన్నో రకాలైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి. ఎరుపు రంగు పువ్వులతో విరగబూసి ఉన్నటువంటి మందార చెట్టును చూసి మనం ఏ పనికి వెళ్ళినా కూడాను ఆ పని ఖచ్చితంగా అయిపోతుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ మందార పూలు సంవత్సరం అంతా పూస్తూ ఉంటాయి. ఇంటికి అందాన్ని తేవడమే కాకుండా దేవతల పూజకు కూడాను చాలా బాగా ఉపయోగపడతాయి. మందార చెట్టు నిండా పువ్వులు పూస్తే అంతులేని సంపద పొందుతారని నమ్ముతూ ఉంటారు. 5 కల్ప వృక్షాల్లో మందార చెట్టు కూడా ఒకటి. ఇది ప్రపంచ వ్యాప్తంగా సాంప్రదాయ వైద్య నివారణలు మరియు జానపద ఔషధాల్లో సుదీర్ఘ చరిత్రను కలిగి ఉంది. ఇది ఒక ప్రసిద్ధమైన మొక్క. మాల్వేసి అనే పుష్పించే మొక్కల సమూహానికి చెందింది మరియు వాస్తవానికి వందలాది ఉపజాతులు మరియు వైవిధ్యాలు ఉన్నాయి వీటిలో. వీటిలో ఎక్కువ భాగం వెచ్చని సమశీతోష్ణ, ఉప ఉష్ణమండల మరియు ఉష్ణమండల ప్రాంతాల్లో కనిపిస్తాయి. ఎన్నెన్నో అద్భుతవంతమైన ఔషధ గుణాలు ఉన్నాయి ప్రకృతిలో. అయితే ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్కలను, చెట్లను పెంచుకొని ఉపయోగించుకునేటట్లుగా మన మహర్షులు ఎన్నో ఏండ్ల నాటే మనకు అలవాటు చేశారు. ఆ తరం ప్రజలంతా మహర్షులు చూపిన మంచి మార్గంలో నడుస్తూ ఆయా చెట్లను ఉపయోగించుకుంటూ సుఖంగా జీవించారు. ఆ విధంగా మహర్షులు మనకు అందించిన మహా ఔషధాల్లో మందారపు చెట్టు కూడా ఒకటని చెప్పుకోవచ్చు. దీని పువ్వులు, ఆకులు, వేర్లు అన్ని కూడా ఔషధ గుణాల్లో నిండినవే. ఇది కేవలం దేవుడి పూజకో లేకో తలలో అలంకారానికో ఉపయోగించడం మాత్రమే కాకుండా అనేక రకాల శారీర రుగ్మతలకు చక్కని ఔషధంగా ఉపయోగించడం కూడా మనకి తెలిసి ఉండాలి. మందారాన్ని వివిధ భాషల్లో, వివిధ ప్రాంతాల్లో వివిధ రకాలుగా పిలుస్తూ ఉంటారు. సంస్కృతంలో జప పుష్ప అని, రుద్ర పుష్ప అని, అర్కప్రియ అని, హిందీలో గుడ్ హల్ అని, తెలుగులో మందార చెట్టు, దాసాని పూల చెట్టు అని, లాటిన్లో హైబిస్కస్ రోసా సినెసిస్ అని, ఆంగ్లంలో చైనా రోజ్ అని అంటూ ఉంటారు. మందార పువ్వుల్లో రెక్క మందారం, ముద్ద మందారం అనే అనేక రకాలున్నాయి. స్త్రీలు ఈ పువ్వులను అలంకారం కోసం తలలో పెట్టుకుంటారు. మేలైన వెంట్రుకల కోసం మందార పువ్వులను రుబ్బి రసం తీసి ఆ రసంతో సమానంగా నల్ల నువ్వుల నూనె కానీ లేక కొబ్బరి నూనె కానీ కలిపి పొయ్యి మీద పెట్టాలి. చిన్న మంట పైన రసమంతా ఎగిరిపోయి నూనె మిగిలే వరకు మరిగించి దించి చల్లార్చి వడపోసి నిలువ ఉంచుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకుని వాడుకునే పద్ధతి పూర్వకాలంలో ప్రతి తెలుగింట ఉండేది. దీనిని రోజు వాడుతూ ఉంటే తల వెంట్రుకలకు దృఢత్వం, మృదుత్వం, నల్లదనం శాశ్వతంగా కలుగుతాయి. ఒకటి లేక రెండు మందార పువ్వులను నలగొట్టి ఒక గ్లాసు నీటిలో వేసి ఒక కప్పు కషాయం మిగిలే వరకు మరిగించి వడపోసి గోరువెచ్చగా తాగుతూ ఉన్నట్లయితే గనక జ్వరం, శరీర తాపం, హృదయ రోగం, అధిక వేడి, ఒంట్లో నిలిచిపోయిన నిక్కాకు తగ్గిపోతాయి. ఇక ఎంతో కాలం నుంచి గర్భాశయ సమస్యల వల్ల బహిష్టు రాకుండా ఆగిపోయి పొట్టంతా మురికితో ఇబ్బంది పడే ఆడపిల్లలు ఒంటి రెక్క మందారపు పూలు 20 గ్రాములు, నల్ల నువ్వులు 30 గ్రాములు, పాత బెల్లం 40 గ్రాములు కలిపి దంచి ఉదయం పరగడుపున మాత్రమే తినాలి. ఇలా 3 నుంచి 7 రోజులు చేస్తే ఆగిన బహిష్టు మరలా ప్రారంభం అవుతుంది. మందార పువ్వులను, నల్ల నువ్వులను నలక్కొట్టి పావు లీటర్ మంచినీటిలో వేసి సగం కషాయం మిగిలే వరకు మరిగించి వడపోసి అందులో బెల్లం కలిపి గోరువెచ్చగా పరగడుపున కూడా తాగవచ్చు. ఈ రెండు పద్ధతులు దేన్ని పాటించినా సరే త్వరగా బహిష్టు వస్తుంది. రాగానే దీన్ని వాడటం నిలిపివేయాలి. మరలా తరువాత నెల బహిష్టు వారం ముందు ఇలాగే సేవించాలి. ఈ ప్రకారంగా 3 బహిష్టులకు చేస్తే ఆ తర్వాత ఋతువు సక్రమంగా వస్తుంది. ఋతుశూల కూడా ఆగిపోతుంది. అసలు రజస్వల రాని ఆడపిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే గనక పూటకు 4-5 ఒంటి రెక్క మందార పూలు చక్కెరతో కలుపుకొని రోజు తింటూ ఉన్నట్లయితే గనక కొద్ది రోజుల్లోనే కన్నె పిల్లలు రజస్వల అవుతారు. కాగానే వాడడం ఆపేయాల్సి ఉంటుంది. మందార ఆకుల నుంచి రసం తీసి సమంగా నువ్వుల నూనె కలిపి నూనె మిగిలే వరకు మరిగించి వడపోసి నిల్వ చేసుకుని ఈ తైలాన్ని 2 లేదా 3 పూటల 4-5 చుక్కలు గోరువెచ్చగా చెవుల్లో వేస్తూ ఉన్నట్లయితే గనక చెవిలో చీము తగ్గిపోయి దుర్వాసన కూడా హరించుకుపోతుంది. అలాగే పిల్లలకు, యవ్వనస్తులకు ఈ మధ్య తెల్ల వెంట్రుకలు రావడం సరి సమానం అయిపోయింది. తెల్ల వెంట్రుకల సమస్య ఉన్నట్లయితే గనక మందార ముద్దను ప్రతిరోజు తల వెంట్రుకలకు పట్టించి అది ఆరిపోయిన తర్వాత కుంకుడు లేదా సీకాకాయతో స్నానం చేస్తూ ఉన్నట్లయితే గనక క్రమంగా తెల్ల వెంట్రుకలు కూడా నల్లగా మారిపోతాయి. ఒంటి రెక్క మందార పువ్వులను పూర్తిగా నల్లగా ఉన్న ఆవు మూత్రంతో కలిపి మెత్తగా నూరి ఆ ముద్దను పేను కురుకుడు పైన 2 పూటలా బాగా రుద్దుతూ ఉన్నట్లయితే గనక తిరిగి వెంట్రుకలు వస్తాయి. అదేవిధంగా పూర్తిగా వెంట్రుకలు ఊడిపోయి బట్టతలగా మారిన చోట కూడాను ఈ ముద్దను 2 పూటలా రుద్దుతూ ఉన్నట్లయితే గనక నిదానంగా రోమ రంధ్రాలు పరిశుభ్రమై తిరిగి వెంట్రుకలు మొలుస్తాయి. ఇక మూత్రంలో మంట సమస్యతో బాధపడేవారు మందార చెట్టు వేరును 20 గ్రాములు తెచ్చి కడిగి మేక పాలతోటి ముద్దగా నూరాలి. ఆ ముద్దను చిన్న బట్టలో వేసి పిండి ఆ రసాన్ని ఒక గ్లాసు గోరువెచ్చని మేక పాలలో కలిపి 2 పూటలా తాగుతూ ఉంటే అతి త్వరగా మూత్రంలో మంట తగ్గిపోతుంది.
మలమూత్రాలు బంధించబడినట్లయితే గనక మందార ఆకులు 10 గ్రాములు పావు లీటరు నీటిలో వేసి సగానికి పైగా మరిగించి వడపోసి ఆ కషాయాన్ని గోరువెచ్చగా సేవిస్తూ ఉన్నట్లయితే గనక బిగుసుకుపోయిన మలమూత్రాలు వెంటనే సులువుగా జారీ అవుతాయి. మందార పూలు యాంటీ ఆక్సిడెంట్స్ తో నిండిపోయి ఉంటాయి. రక్తపోటు తగ్గించడానికి కూడా చాలా బాగా సహాయపడతాయి. తక్కువ రక్త కొవ్వు స్థాయిలకు ఇవి ఎంత బాగానో సహాయపడతాయి. కాలేయ ఆరోగ్యాన్ని పెంచుతాయి. అలాగే బరువు తగ్గించడానికి కూడా ప్రోత్సహిస్తుంది. క్యాన్సర్ నివారణకు సహాయపడే సమ్మేళనాలు కలిగి ఉంటాయి. బ్యాక్టీరియాతో పోరాటానికి సహాయపడుతుంది. రుచికరమైన మందార టీ తయారు చేయడం సులభం. మందార పువ్వులు చాలా రంగుల్లో వస్తాయి. అవి ఎరుపు, పసుపు, తెలుపు లేదా పీచు రంగులో ఉంటాయి మరియు 6 అంగుళాల వెడల్పు వరకు పెద్దగా ఉంటాయి. అత్యంత ప్రజా ఆదరణ పొందిన రకం మందార సబ్డారివా. ఈ రకమైన ఎర్రటి పువ్వులు సాధారణమైన వైద్య ప్రయోజనాల కోసం పండిస్తూ ఉంటారు. ఇలా మందార టీని రోజు క్రమం తప్పకుండా తీసుకున్నట్లయితే గనక జీర్ణక్రియ సాఫీగా జరుగుతుంది. మలబద్ధకపు సమస్యకు ఇట్టే చెక్ పెట్టేస్తుంది. అలాగే మందార ఒక ఔషధ మూలికగా సుదీర్ఘ చరిత్రను కలిగి ఉంది. ఆకలి లేకపోవడం, సాధారణ జలుబు, ఎగువ శ్వాసకోశ నొప్పి మరియు వాపు, కడుపు చికాకు మరియు గుండె మరియు నరాల రుగ్మతలు వంటి వివిధ ఆరోగ్య పరిస్థితుల చికిత్సలు కూడాను ఇది ప్రభావవంతంగా పనిచేస్తుందని నమ్ముతూ ఉంటారు. మందారలో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉండడం వల్ల ఫ్రీ రాడికల్స్ తో ఇది పోరాడుతుంది. తద్వారా మనకి ఇమ్యూనిటీ పవర్ ని కలగజేస్తుందని చెప్పుకోవచ్చు.